లక్కవరంతో పాటుగా పలు ప్రాంతాల్లో ఇళ్ల దొంగతనాలకు పాల్పడిన సువర్టపురం దొంగలను జంగరెడ్గుడెం సబ్ డివిజన్ పోలీసులు అరెస్ట్ చేశారు వీరి వద్ద నుంచి రెండు వందల నలభై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలతో పాటుగా చోరీలకు ఉపయోగించిన సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు ఏలూరులోని జిల్లా కేంద్ర పోలీస్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ కేసు వివరాలను జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు జంగారెడ్గుడెం మండలం లక్కవరం గ్రామానికి చెందిన దేవర శ్రీరామమూర్తి అనే పాత నేరస్తుడు స్వయంగా దొంగతనాలు చేయలేక సోవర్టుపురం నుంచి బృందాన్ని పిలిపించి చోరీలకు పాల్పడుతున్నాడు దీనిలో భాగంగానే ఈ నెల ఇరవై మూడో తేదీ తెల్లవారుజామున లక్కవరం గ్రామానికి చెందిన బాజీ అనే వ్యక్తి అందించిన సహకారంతో వందనపు లక్ష్మీకుమారి నివాసంలో శివర్ణపురంకు చెందిన ముఠాతో బంగారు ఆభరణాలను చోరీ చేయించాడు పోలీసులకు బాధితులు ఫిర్యాదు అందించడంతో దర్యాప్తు చేపట్టి నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు వీరి గతంలో నల్లజర్ల పెరవల్ పోలీస్ స్టేషన్ లో కూడా పలు చోరీలకు పాల్పడినట్లు రికార్డులు ఉన్నాయి వీరి వద్ద నుంచి రెండు వందల నలభై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలు నేరాలకు ఉపయోగించిన ఇనపరాడ్డు రెండు కర్రలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు ఈ సమావేశంలో జంగారెడ్గుండీ యు రవిచంద్ర సిఐ ఎంవి సుభాష్ చింతల్పూడి సిఐటి కుమార్ జంగరెండు ఎస్ఐ జబీర్ ఏఎస్ఐ సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఈ ముఠా చేసింది దీంట్లో ముఖ్యంగా మనం పట్టుకున్న దాంట్లో ముగ్గురు అంగడి విల్సన్ అలియాస్ విల్సన్ బాబు అలియాస్ లడ్డు ఇతని మీద కూడా ఒక ఆరు కేసులు ఉన్నాయి ఇతను కూడా స్టూవట్పురం బాపు స్టూవట్టుపురం ఇతను తర్వాత గజ్జల వాసు ఇతను కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇతనిది కూడా స్టూవట్టుపురం బాపట్ల ఇంకొక అతను కావేటి కావేటి ప్రసాద్ చిన్న అలియాస్ రమేష్ ఇన్ ఈ మీద కూడా ఒక పన్నెండు కేసులు ఉన్నాయి వాడు ఇన్వాల్వ్ అయినాడు దీంట్లో ఏ ఫోర్ దేవరా శ్రీరామమూర్తి వీడు మరీ విచిత్రం వీడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వేసుకొని ఈ పాత పరిచయాలు ఈ స్టూవట్టుపురం దొంగలు పెట్టుకొని అంతకుముందు ఎక్స్ షీట్ అనమాట మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం ఈ దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని ఈ దొంగలతో వేరే దొంగల చేత దొంగతనాలు చేయించడం అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఏ ఫైవ్ షేక్ బాజీ ఇతను కూడా ఈ గ్యాంగ్ సహకరిస్తూ రెక్కీ చేయడము అలాంటి పనులు చేయడము ఈ డెకార్టీలో పార్టిసిపేట్ చేశారు వీళ్ళు దీని నుంచి ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది ఒక ముద్దై పరారీలో ఉన్నాడు అతన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది ఈ ఏదైతే ఈ దొంగతనాన్ని మనము సక్సెస్ఫుల్గా ఛేదించారో మన సిఐ గారు ముఖ్యంగా జంగారెడ్డిగూడెం సిఐ గారు వాళ్ళ టీము జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు ఈ లక్కవరం కానిస్టేబుల్స్ అయితేనేమి జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ ఆఫీసర్ డిఎస్పి గారు చింతలపూడి సిఐ గారు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసి డిటెక్ట్ చేశారు కానీ మనం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది క్రైమ్ జరగకుండా ఆపడం ఎలాగా మనం ప్రివెంటివ్ స్టెప్స్ పోలీస్కి ఎంత బాధ్యత ఉందో క్రైమ్ జరగకుండా ఆపడము అంతే బాధ్యత పబ్లిక్ కూడా ఉంది మన ఇంట్లో ఇప్పుడు వీళ్ళ ఉదాహరణకి చూసుకుంటే పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి మన ఇంట్లో వృద్ధులు ఉన్నారు వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్న ఇంట్లో సీసీటీవీ కెమెరాలు మనం ఇన్స్టాల్ చేసుకోవడము ఇంత ఆస్తి మనం ఇంట్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక పదివేల రూపాయల సీసీటీవీ కెమెరా మనం పెట్టుకోలేమా అంతేకాకుండా ఇంట్లో బంగారము ఇంత పెద్ద మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్టోర్ చేయొద్దు లాకర్ ఫీజులు కూడా చాలా తక్కువ చాలా తక్కువ రేట్లు ఇవి మధ్య అందుబాటులో ఉంటున్నాయి ఈ లాకర్ సౌకర్యాల్ని ఉపయోగించుకోండి ఈ లాకర్ సౌకర్యం మనం ఉపయోగించుకోకుండా ఇంట్లో పెద్ద పెద్ద గోల్డ్ వస్తుంది కాబట్టి వృద్ధులకి అవగాహన లేకపోయినా కనీసం పిల్లలు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో సీసీటీవీలు అమర్చడం కావచ్చు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్ళల్లో ఈ సీసీటీవీలు అమర్చే సీసీటీవీల్లో కూడా మోషన్ డిటెక్షన్ సీసీటీవీలు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా లేని వాళ్ళు వచ్చినా చాలామంది అబ్రాడ్ వెళ్తారు దసరా సెలవులకి పిల్లల దగ్గర వెళ్తారు అట్లాంటప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరో వచ్చారని ఆ వీడియో కూడా సేవ్ అవుతుంది ప్లస్ లాకర్లను కూడా విరివిగా వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా ఒక సహకారం అవుతుంది అంతే కాకుండా మే ఎవ ఎక్కడైతే వృద్ధులు ఉంటారో ఇవా ఈ ఇవాళ రేపు మనం చూస్తున్నాము మానసికంగా కూడా వాళ్ళకు ఒక తోడు అవసరము ఈ డాగ్స్ అనేవి పిల్ ఈ మనుషులకి చాలా నమ్మకమైన జంతువులు అలాంటి డాగ్స్ని కూడా మనం ఇండ్లలో ఏర్పాటు చేసుకోగలిగితే పెంపుడు కుక్కల్ని మీ వృద్ధులైనా మీ పేరెంట్స్కి మీరు కానీ గిఫ్ట్గా ఇవ్వగలిగితే అది వాళ్ళ ప్రొటెక్షన్కి చాలా మంచిగా పనిచేస్తుంది సో ఈ ప్రజలను రక్షణ మన సొంత ఆస్తి రక్షణ ఓన్లీ పోలీస్ బాధ్యతనే కాకుండా పోలీస్ ఎలాగూ ఉంటారు పోలీస్కి తోడు మనం కూడా ఏం చేయాలన్నది ఒకటి ఆలోచించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ప్రజలకి నా ద్వారా విజ్ఞప్తి థ్యాంక్ యూ